అభివృద్ధి పేరిట రాజనాలయం ముందు దుకాణాలు కూల్చడంతో గుమాస్తాలకు పని లేకుండా పోయిందని సిఐటియు నాయకులు అన్నారు. సోమవారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అభివృద్ధిలో భాగంగా వేములవాడలో దేవాలయం నుంచి బ్రిడ్జి వరకు 80 ఫీట్ల రోడ్ల నిర్మాణంలో దుకాణాలన్నీ ప్రభుత్వ పరంగా కూల్చివేయడం వల్ల దుకాణంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, గుమస్తాలు గత 30 సంవత్సరాల నుంచి గుమాస్తా ఉపాధిని నమ్ముకుని కుటుంబాన్ని పోషిస్తున్నారు. గుమాస్తాలాగా ఉండబోతే స్వంత ఇల్లు చేసుకుందామన్నా వ్యవసాయం భూములని నిరుపేదలు చాలా మంది గుమాస్తాలు ఉన్నారు. కాబట్టి దుకాణం కూల్చివేయడం వల్ల గుమాస్తాలు రోడ్డు మీద పడడం జరిగింది. ఇప్పుడు వాళ్ల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఇప్పుడున్న పరిస్థితుల్లో దేవాలయంలో తక్షణమే గుమాస్తాలు గురించి కాంట్రాక్ట్ బేసిక్ న వాళ్లకు ఉపాధి కల్పించాలని జిల్లా సిఐటియు పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు అధ్యక్షులు ఎగమాటి ఎల్లారెడ్డి, సిఐటియు జిల్లా నాయకులు జలశ్రీధర్, మాసం సురేష్ మరియు కార్మికులు, గుమాస్తాలు సాయి ప్రకాష్, శివ, ప్రభాకర్, అంకుష్, కనకయ్య, కళ్యాణ్, దేవరాజు, సాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వేములవాడ గుడిముంగట కొబ్బరికాయలు బెల్లం షాప్ అనేది కాకుండా చిన్న చిన్న దుకాణాలు, కొబ్బరికాయ గాజుల దుకాణాలు, బొమ్మల దుకాణాలు, బట్టల దుకాణాల పనిచేస్తున్న చుట్టుపక్క పొంటి పల్లెటూరు నుంచి వచ్చే ఆడోళ్ళు మొగోళ్ళు ఎవరైనా కానీ వీటికి వచ్చి పనిచేస్తాయి. వేములవాడ ఈ షాపులు ఒకటే ఆధారం మాకు. మాకు వచ్చే 10,000 8,000 జీతంతో మేము బతుకుతాం. మా పిల్లలు కానీ వాళ్ళ భర్తలు కానీ ఎవరైనా దీని మీదే మాకు బతుకుడు ఉంది ఉపాధి. ఇప్పుడు రోడ్డు వేడేపల్లా మీరు వేములవాడ డెవలప్మెంట్, గుడి డెవలప్మెంట్ స్వాగతిస్తున్నాం. కానీ మాకు కూడా ఆర్థిక సహాయం చేయాలని, మాకు కూడా ఏదైనా వర్క్ చూపెట్టాలని, మా ముందు భవిష్యత్తు గురించి కూడా మీరు చూడాలని చెప్పని మా గుడి తరపు నుంచి షాపుల వర్కర్ల నుంచి షాపులలో ప్రతి ఒక్క చేసే అక్క చెల్లెల కానుంచి మేము ముంగడికి వచ్చి సిఐటి వారి ఆధ్వర్యంలో మేము మాట్లాడడం జరుగుతుంది. దీన్ని మీరు ఆది శ్రీనివాస్ గారు ఎలా స్పందిస్తారో మాకు తెలియదు, కానీ స్పందించి మాకు ఏదైనా వర్క్ లేకపోతే మాకు ఆర్థిక సహాయం జాబ్ దేనైనా చూడాలని చెప్పని మేము కోరుతున్నాం. జై సిఐటి. వర్క్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాకు ఈ వర్కర్లను సలహా చూడాలని చెప్పి మనం చూసి రాజన్న ఆధ్వర్యంలో రాజన్న గుడి ముంగట మేము మాట్లాడుతాం.
వాళ్ళ పిల్లల చదువులు కానీ వాళ్ళ ఖర్చులు ఎలా తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ టెంపుల్ డెవలప్మెంట్ లో భాగంగా ఇవన్నీ కూలగొట్టడం వలన వాళ్ళకు ఉపాధి లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే వాళ్ళంతా చదువుకున్నోళ్ళే కాబట్టి ఈ టెంపుల్లో ఎన్నో కాంట్రాక్ట్ పరంగానో ఏదో రకంగా వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలని మేము సిఐటియుగా జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. లేని పక్షంలో వీళ్ళతో పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్ళ హక్కులను సాధించే దిశగా ముందుంటామని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పెద్ద మనసు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వీళ్ళ జీవనోపాధి కోల్పోకుండా పెద్ద మనసుతో ఆలోచించి వీళ్ళకి టెంపుల్లా ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి బయట వారికి ఇవ్వకుండా వీళ్ళు ఇక్కడ దాదాపు 25-30 ఏళ్ళు వస్తుంది ఇక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి మేము ఆ ఆలోచనతో మీరు పెద్ద మనసుతో వీళ్ళ టెంపుల్లా పని చూపించి వీళ్ళ ఉపాధి కల్పించాలని మేము సిఐటి జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
దేవాలయం డెవలప్మెంట్ లో భాగంగా వేములవాడ పట్టణ ఇరుకు రోడ్లు ఏదైతే అది డెవలప్మెంట్ లో భాగంగా ప్రభుత్వం అయితే తీసుకున్న దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ మరి అదే సేమ్ టైంలో కూడా అందులో పనిచేస్తున్న గుమస్తాల గురించి కూడా ఆలోచించవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని మీద ఉంది. కాబట్టి ఎందుకంటే పూర్తిగా నిర్వీర్యం అయిపోయి రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ గుమస్తాలకు ఏదో విధంగా దేవాలయ ఉపాధి నుంచి వారి కనీస వేతనం అమలు చేస్తే వారి కుటుంబాన్ని సాదుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు మొట్టమొదటి ప్రాధాన్యత ఇక్కడ పనిచేస్తున్నటువంటి గుమస్తాలకి ఇవ్వాలి. దాదాపు 25 ఏళ్ల నుంచి వాళ్ళు కష్టమో నష్టమో పనిచేసుకుని బతుకురు కాబట్టి ఇలా పూర్తిగా పని నిర్వీర్యం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు దాదాపు ఈ రోడ్లు కోలుకోవాలన్నా కూడా దాదాపు ఇంచుమించు ఒక 6 నెలలు ఏడాది పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా తయారైనాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం గుమస్తాల పట్ల మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఈ గుమస్తాలను కలుపుకొని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇంటి ముందు కూడా ధర్నా చేపట్టడానికి కూడా సిఐటి పక్షాన వెనుకడుగు వేయమని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా మానవతా దృక్పథంతో గుమస్తాల పట్ల ఉపాధి కల్పించాలి దేవాలయాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిఐటి పక్షాన ఈ రోజు వేములవాడ పట్టణంలో గుమస్తాల ఆధ్వర్యం లోపల నిరసన వ్యక్తం చేయడం జరిగింది. జిందాబాద్ సిఐటియు. గుమస్తాలకు దేవాలయాల్లో ఉపాధి కల్పించాలి, కల్పించాలి. పని కోల్పోయిన గుమస్తాలకు దేవాలయంలో ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలి. కనీస వేతనం అమలు చేయాలి, అమలు చేయాలి.